Hello friends, welcome to my channel. Friends, కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబురునైతే అందించింది. రైతుల ఖాతాలలోకి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది తీసుకువచ్చింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాలోకి డబ్బులు అనేది జమ చేస్తాము అనేది మనకు, కాకపోతే ఈ కొత్త రూల్స్ అన్నీ కూడా విడుదల చేయటం అయితే జరిగింది. ఇలా చేసిన రైతులకు పీఎం కిసాన్ డబ్బులు జమ చేస్తూ అదనంగా మరొక వెయ్యి రూపాయలు కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది అని కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ఈ నిర్ణయం అనేది తీసుకొని రైతులకు తెలియజేశారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాలోకి పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి అని అయితే తెలియజేశారు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక కొత్త రూల్స్ ఏమిటి, ఏ తేదీ నుంచి డబ్బులు అనేది రైతులకు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది, ఇక ఏ ఏ జిల్లాల వారికి వేస్తుంది ఈ డబ్బులు అనేది మొదటిగా ప్రతి రైతు కూడా పొందగలుగుతారా, కొత్తగా అప్లై చేసుకున్న వారు నిజమైన రైతులు ఎవరున్నారో అనే వివరాలన్నీ కూడా వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే రైతులకు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు ఈ తేదీ నుంచి జమ చేస్తాము అని అయితే తెలిపారు. కాకపోతే ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పుకోవచ్చు. పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వెనక్కి తీసుకుంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. కేంద్రం ఈ ఈ కీలక నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగిందండి. కేంద్రం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి పారదర్శకాలు అమలు చేసేందుకు అర్హులను తొలగించి వేగవంతంగా అనేది చేసి ఇప్పటి వరకు కూడా కేంద్రం దేశవ్యాప్తంగా నాలుగు వందల పదహారు కోట్లు రికవరీ అర్హులను రైతులకు ఏడాదికి వచ్చేసి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి మరింత పారదర్శకాలు అమలు చేసేందుకు అర్హులను తొలగింపు చేసి ఈ ప్రక్రియను వేగవంతం చేసి, ఎందుకంటే పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి త్వరలోనే డబ్బులు కూడా జమ కాబోతున్నాయి కాబట్టి పంతొమ్మిదవ విడతకు సంబంధించి అనర్హుల జాబితాలో ఎవరెవరు ఉన్నారు అంటే ఆ రైతులందరికీ కూడా తొలగింపు చేసి వారి దగ్గర డబ్బులు అనేది వెనక్కి తీసుకోవటం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు కూడా రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. లోకసభ లోక్సభలో అయితే సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన లిఖితపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇప్పటికే ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా సంవత్సరానికి వచ్చేసి ఆరు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి నిధులు సంవత్సరంలో మూడు విడ మూడు విడతల్లో వచ్చేసి ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఇక నిజమైన రైతులను గుర్తించి వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తాము అని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి అనర్హులుగా ఉండి డబ్బులు పొందుతున్న వారందరినీ ఈ పిఎం కిసాన్ డబ్బులు ఇప్పటి వరకు కూడా నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలైతే రికవరీ చేసినట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివ శివరామ్ సింగ్ గారు అయితే వెల్లడించడం జరిగింది. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క రైతుకు కూడా అనర్హులను తొలగించి అర్హులకు మాత్రమే ప్రతి ఒక్కరికి కూడా ఇరవై విడతకు అందజేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ప్రజలందరికీ తెలియచేయటం అయితే జరిగింది.